హాయ్, హలో, నమస్తే, welcome back to mana kitchen and lifestyle. ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ చేస్తున్నానండి. నేను చికెన్ ఎలా చేస్తున్నాను అనేది ఒక చిన్న వీడియో తీశాను. సో అదేంటో ఈరోజు చూద్దాం. ముందుగా నేను చికెన్ తీసుకున్నాను, దాన్ని శుభ్రంగా కడుక్కున్నాను. చికెన్ స్మెల్ రాకుండా ఉండడం కోసం ఆ బద్ద నిమ్మకాయ పిండుకొని వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం తగినంత వేసుకోవాలి, ఎందుకైనా మంచిది, కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత మనం ఉప్పు చూసుకొని తర్వాత ఉప్పు వేసుకోవచ్చు. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం పిల్లలు ఉన్నారు కదా, కొంచెం తక్కువనే తింటాను. సో ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఫ్రెష్గా మిక్సీ పట్టానండి. సో అది నేను 2 టేబుల్ స్పూన్లు అల్లం వేసాను. సో దీన్ని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. సో కలుపుకొని దీన్ని 1 అవర్ పాటు నానపెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పక్కనైనా పెట్టుకోవచ్చు. చికెన్ ఇలా ఉప్పు కారం వేసి పక్కన పెట్టుకోవడం ద్వారా చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని అందులోనే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీకు ఎంత తినాలనుకుంటే అంత పోసుకోండి. కొంతమంది ఆయిల్ తక్కువ తింటారు, కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటారు. ఆయిల్ మీడియంలో తినడమే చాలా మంచిది హెల్త్కు. సో ఇందులోనే ఒక దాల్చిన చెక్క చిన్న ముక్క వేసుకున్నాను, 2 లవంగాలు వేసుకున్నాను. సో లవంగాలు ఎక్కువ వేసుకుంటే కడుపులో మంట వస్తుందండి. సో లవంగాలు మసాలా ఏది ఎక్కువ వేసుకున్నా కానీ మంట వస్తుంది. అందులో గ్యాస్ ప్రాబ్లం వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మసాలా కొంచెం తక్కువ తినండి. నేను అన్నీ కలుపుకున్నాక అందులో నిమ్మకాయ వద్ద కూడా కలుపుకుంటున్నాను. నిమ్మకాయ ఇంకో ముక్క ఉంటే దాన్ని వేసుకుంటున్నాను. సో చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది ఇలా నిమ్మకాయ పిండుకోవడం ద్వారా. సో పిండుకొని నేను చికెన్ మొత్తం కలుపుకుంటున్నాను. ఇందులోనే ఆనియన్స్ 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, అవి కూడా ఇందులోనే వేసుకున్నాను. సో ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. చాలామందికి చికెన్ అంటే చాలా ఇష్టం. అది ఎలా చేసుకున్నా, ఎలా వెరైటీగా చేసుకున్నా చికెన్ అంటే చాలామందికి ఫేవరెట్ ఉంటుంది. సో అలా అని పచ్చి తినకండి. ఇప్పుడు కర్రీ చూసేద్దాం, దగ్గర పడింది. సో ఇప్పుడు ఒకసారి దీన్ని ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే మాడిపోయి ఉంటుంది ఆల్రెడీ. సో కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
సో నేనైతే ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను పులుసులాగా కావాలనుకుంటున్నాను కాబట్టి నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో ఫ్రై కావాలనుకున్న వాళ్ళు వాటర్ వేసుకునే అవసరం లేదండి, ఇలానే ఫ్రై చేసుకోవాలి. సో మనకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి పులుసు పోసుకోవాలి, లేదంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ కోసుకొని గ్రేవీ కూడా చేసుకోవచ్చు అండి. సో నేను పులుసు అయితే చాలా ఇష్టంగా తింటాము, సో అందుకోసమనే పులుసు చేసుకున్నాము. సో చూడండి, ఇందులోనే కొంచెం లాస్ట్లో ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకొని, కొత్తిమీర మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకోసమే వేయలేదండి. సో ఇదైతే చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నాలాగే ఎవరైనా ఇలానే కర్రీ చేసినట్టయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye bye.